జన్మిష్టాయాం అస్యాం శ్వదిగౌ అస్యాం యజమానస్య గోత్రాలు మీ మీ యొక్క గోత్రాలు, మీ ఇంటి వారి పేర్లు, మీ ఇంటి యజమానుల వారి పేర్లు మనసులో స్మరణం చేసుకుంటూ పలకండి అమ్మ. మమ పలకండి. మమ సహ కుటుంబ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం.
వినాయకునిది రామ లక్ష్మణ ఈ పక్క ఈ పక్క ఈ పక్క రా.
లిమిటెడ్ తక్కువ అంతే. తెప్పించినాము, వాడు పొరపాటు వేసాడు పార్సల్. రేపు వస్తుంది పొద్దున్నేకి. కొంచెం వచ్చిండే సర్దినామమ్మా తక్కువ.
తస్యాం యజమానస్య మాతॄణాం అమ్మ పేరు భారతమ్మ, భారతమ్మానామి తస్యాం యజమానస్య మీ పేరు రవీంద్రనాథ్ భావాం సాధనతీరాదాస్యాః వెంకటేశ్వర ప్రసాదాం మహాలక్ష్మీనామిని విజయవిజయానామి నాగార్జునామి
వెంకటేశ్వర మహాలక్ష్మి, విజయలలిత, నాగలాలత, నాగరాజు.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ దేవతాభ్యో నమః. అనేన రక్షాం ధారయామి నమస్కరోమి. గోవింద గోవింద రమణ గోవింద.
అమ్మవారి గురించి అంటే చెప్పు. శ్రీ శ్రీ పుట్లమాంబాదేవి సాలయ వీధిలో ధర్మవరంలో వెలిసినది. ఈ అమ్మవారు తొమ్మిది వందల సంవత్సరాల కిందట వెలిసినదని పురాణం ఉన్నది. ఈ అమ్మవారి చరిత్ర శ్రీ రేణుకాంబ మాత పరశురాముని తల్లి. ఈమె వచ్చేసి శిరస్సు మాత్రమే ఫస్ట్ ఇక్కడ స్వయంభుగా వెలిసిన తల్లి. తదనంతరము కాలక్రమేణలో వచ్చేసి స్వయం ప్రతిష్ఠ చేసింది శ్రీ శ్రీ పుట్లమాంబాదేవి నామకరణంతో వెలిసి ధర్మవరంలో ప్రతి ఒక్కరికి కొంగు బంగారం అయ్యి వాళ్ళ వరాలు వరాలు ఇస్తూ పిల్లా పాపలతో కానీ ఆయుర ఆరోగ్యాలు కానీ వ్యాపార అభివృద్ధి కానీ ఏది కోరుకుంటే అది అందరికీ ప్రతి ఒక్కరికి ప్రసాదించే తల్లిగా వెలసింది. ఈరోజు ధర్మవరంలో దుర్గమ్మ పుట్లమ్మ తల్లి, శ్రీ చెన్నకేశవ చాలా చాలా పురాతనమైన దేవస్థానాలుగా వెలుగొందుతున్నాయి. దాని తర్వాత వచ్చేసి సిద్ధయ్యగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి, శమినారాయణ స్వామి ఇలా దేవస్థానాలన్నీ నిలిచినాయి. తొమ్మిది వందల సంవత్సరాల కింద ఎందుకు ఇది తొమ్మిది వందల సంవత్సరాలు అని చెప్తానంటేనా, గతంలో ఈ అమ్మవారికి వచ్చేసి గిరాజు నాగవల్లి అనే అమ్మ పూజా కార్యక్రమాలు చేస్తా అంటే ఆమెకి ఒళ్ళులోకి వచ్చి ఈ ఇక్కడ వెలసింది వచ్చేసి నేను ఇన్ని సంవత్సరాల కింద ఇక్కడ వెలసినాను అని చెప్పింటే మా పెద్దవారు మాకు చెప్పినారు కాబట్టి అది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై పుట్లమాంబదేవి.
నేటి నుంచి ఆశ్రిత శుద్ధ పాడ్యమి ఫస్ట్ మొదటి రోజు
ఆనంద సుందర కర్పూర నీరాజనం ధారయామి.
ధారయామి నమస్కరోమి.
బాలా త్రిపుర సుందరి అలంకారం చేయబడింది.
శ్రీ బాలాచంద్ర బాలాల గోవింద
రెండో రోజు విజయ గౌరీదేవి అలంకారం, మూడో రోజు గాయత్రీదేవి అలంకారము, నాలుగో రోజు మధుర మీనాక్షి దేవి అలంకారము, ఐదో రోజు మహాలక్ష్మి అలంకారము, ఆరో రోజు అన్నపూర్ణేశ్వరి దేవి అలంకారము, ఏడు రోజు రాజ రాజేశ్వరి అలంకారము, ఎనిమిదో రోజు మూలా నక్షత్రం సరస్వతీ దేవి అలంకారము, తొమ్మిదో రోజు దుర్గాదేవి అలంకారము, పదో రోజు కాళికాదేవి అలంకారము, చివరి రోజు వెండి కవచము అలంకారం చేయబడుతుంది.
గోవింద.
కావున భక్తాది భక్త విషయాలందరూ పుట్లమ్మ గుడి వచ్చి అందరూ తీర్థప్రసాదం స్వామివారి ప్రద దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించే ప్రార్థన. నమస్కారం. శ్రీమాత్రే నమః.